సింధు జలాల ఒప్పందం నిలిపివేతపై భారత్కు పాక్ మిలిటరీ బెదిరింపులు. భారతదేశంపై ఉగ్రవాదుల మాటలు ఎలా రెచ్చగొట్టేలా ఉంటాయో అదేవిధంగా పాకిస్తాన్ మిలిటరీ ప్రతినిధులు కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. తాజాగా పాక్ మిలిటరీ ప్రతినిధి Ahmad Sharif Chaudhary ఒక యూనివర్సిటీలో ప్రసంగిస్తూ భారత్కు వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మీరు మా నీటిని నిలిపివేస్తే మేము మీ ఊపిరిని ఆపేస్తాము అంటూ బెదిరించారు. ఈ వ్యాఖ్యలు లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ చేసిన మాటలను గుర్తు చేస్తూ మరింత ఉద్రిక్తతను కలిగిస్తున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం భారత్ తీసుకున్న కీలక నిర్ణయాల నేపథ్యంలో దాడి తర్వాత భారత్ సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది. దీనికి వ్యతిరేకంగా లష్కరే తోయిబా చీఫ్ భారత్పై విరుచుకుపడ్డారు. ఇప్పుడు నెల రోజులకే పాక్ మిలిటరీ ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అయ్యాయి. ఈ పరిస్థితి భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతను మరింత పెంచే ప్రమాదం ఉందని విశ్లేషకులు సూచిస్తున్నారు. భారత రక్షణ వ్యవస్థ తగిన జవాబు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మాటలు రెండు దేశాల మధ్య సంబంధాలపై కూడా తీవ్రమైన ప్రభావం చూపవచ్చు. అటువంటి పరిస్థితుల్లో వివేకం, జాగ్రత్త అవసరమని కూడా విశ్లేషకులు భావిస్తున్నారు.